Welcome to Telugu village agriculture channel. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా మిరప సాగు అంటే పచ్చిమిర్చి సాగు, ముఖ్యంగా ఈ పచ్చిమిర్చి ఏ టైంలో వేసుకుంటే మనకు లాభం అనేది వస్తుంది, పచ్చిమిర్చి ఎవరు వేసుకోవాలి, మనకు పచ్చిమిర్చిలో ఎటువంటి లాభం ఉంటుంది. సో కొంత చాలామంది ఇంతకుముందు నేను చేసిన వీడియోలో పచ్చిమిర్చి గురించి అడగడం జరిగింది కామెంట్లో. మన ఫస్ట్ ఛానల్లో పచ్చిమిర్చి రైతుల ఇంటర్వ్యూస్ ఉన్నాయి. సో అందులో చాలామంది అడగడం జరిగింది. సో పచ్చిమిర్చి సాగు అనేది ముఖ్యంగా ప్రతి ఒక్క రైతు అంటే ఏ కూరగాయలు ఏ కూరగాయల రకం సాగు చేస్తున్న రైతు అయినా పర్వాలేదు, పచ్చిమిర్చి అనేది కొంత వారి యొక్క స్తోమతను బట్టి వారికి ఉన్న ఏ ఏరియాని బట్టి హాఫ్ ఎకర్ కానీ పావు ఎకర్ కానీ ఎకర కానీ సాగు చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎండుమిర్చి చేసే ఎండుమిర్చి సాగు చేసే రైతులు ఉంటారు, వివిధ రకాల కూరగాయలు సాగు చేసే రైతులు ఉంటారు, వివిధ రకాల వెజిటేబుల్ ఫార్మింగ్ చేసే రైతులు కంపల్సరీగా కొంత పచ్చిమిర్చి కనుక సాగు చేసుకున్నట్లయితే ముఖ్యంగా లా పచ్చిమిర్చి వల్ల ఒక యాభై నుండి మనం నాటిన యాభై నుండి అరవై రోజుల నుండి మినిమం ఇన్కమ్ అనేది రైతుకు గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ పచ్చిమిర్చి అనేది సాగు చేసుకోవాలి కొంత ఏరియాలో మనకి, ఎందుకంటే వన్ వీక్ ఒకసారి మనం కటింగ్ చేసుకోవచ్చు. అది మనకు మినిమం ముప్పై రూపాయల రేట్ అయితే దొరికే అవకాశం ఉంటుంది. ముప్పై రూపాయల రేటు ఉన్న రైతుకు మనకు పెట్టుబడి వల్ల కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పచ్చిమిర్చి అనేది సాగు చేసుకోవాలి. ముఖ్యంగా చాలామంది రైతులకు కొంత డౌట్ ఏంటంటే పచ్చిమిర్చి ఎప్పుడు సాగు చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మనకు ముఖ్యంగా మనకు పన్నెండు నెలల్లో ఎప్పుడైనా సాగు చేసుకోవచ్చు, అంటే ఎప్పుడైనా నాటవచ్చు. కానీ ఒక ఏప్రిల్ మే ఆ రెండు నెలలు ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం నారు అనేది నాటినట్లయితే ఆ నారు బతకడం జరగదు, అంటే చనిపోతుంది చాలా వరకు, బ్రతికే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మనకు ఒక seventy percent sixty to seventy percent damage అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎండాకాలం ఏప్రిల్ మేలో నాటుకోవద్దు మెయిన్ ఫీల్డ్లో, నా ప్రధాన పొలంలో. కాబట్టి ఆ టైం తప్ప మిగతా ఏ నెలల్లో అయినా పచ్చిమిర్చి మీరు సొంతగా నారు పోసుకొనైనా నర్సరీలో ఇచ్చి అయినా మీరు పచ్చిమిర్చి సాగు అనేది చేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి సాగు ముఖ్యంగా మీకు మంచి మనకు మినిమం రేటు, మంచి రేటు, మ్యాక్సిమం మంచి రేటు దొరికే అవకాశం ఉండాలంటే, దొరికేది ఉండాలంటే కంపల్సరీగా మీరు ఈ వీడియోలో చెప్పినట్టు మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు మంచి రేటు దొరికే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎప్పుడైనా పచ్చిమిర్చి అనేది మనం కటింగ్ నుండి ఒక మూడు నెలల ముందు ప్లాన్ చేసుకోవాలి. అంటే మనము ఏప్రిల్లో మనకు మార్కెట్లో పచ్చిమిర్చి మనది వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఏప్రిల్ నుంచి May, June, July, August, September ఈ ఐదు నెలల వరకు మనం పచ్చిమిర్చి కనుక మనం క్రాప్ తీయగలిగితే మంచి రేట్ అనేది రైతుకు దొరికే అవకాశం ఉంటుంది. ఏప్రిల్లో మనకు కటింగ్ రావాలంటే దానికంటే ముందు రెండు నెలలు అంటే March, April, March first week వరకు మనము మనకు మెయిన్ ఫీల్డ్లో పెట్టుకోవాలి, అంటే ప్లాంటేషన్ చేసుకోవాలి. దానికంటే వన్ మంత్ మనము మార్చ్ కంటే ముందు అంటే ఫిబ్రవరి వరకు నారు పోసుకోవచ్చు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు మీరు నారు పోసుకోవచ్చు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నారు పోసుకుంటే మార్చ్ ఫస్ట్ వీక్ మీరు మెయిన్ ఫీల్డ్లో పెడితే మీకు ఏప్రిల్ మేలో స్టార్ట్ అవుతుంది క్రాప్ అనేది. అది అంతకంటే ముందు అంటే ఏప్రిల్లో వెళ్ళాలంటే కంపల్సరీగా మీరు ఈ జనవరి ఫస్ట్ వీక్ నారు పోసుకున్నట్లయితే ముప్పై రోజులు నారు పెరగడానికి ముప్పై నుండి ముప్పై ఐదు రోజులు, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో నాటుకుంటే మీకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కటింగ్కి రావడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కంపల్సరీగా ఇప్పటి నుంచి, ఇది నవంబర్ కదా, ఇప్పటి నుంచి మీరు జనవరి ఫస్ట్ వీక్ వరకు ఎప్పుడైనా నారు అనేది పోసుకోవచ్చు. మీరు నార అనేది కంపల్సరీగా పోసుకోవచ్చు జనవరి ఫస్ట్ వీక్ వరకు. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మీకు ఏప్రిల్ నుండి ఆగస్టు సెప్టెంబర్ వరకు దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అంటే జూన్లో మీరు నారు పోసుకుని జూలైలో ఫీల్డ్లో నాటుకున్న మీకు ఈ ఈ ఇయర్ అయితే ఆగస్టు సెప్టెంబర్ ఈ అక్టోబర్ ఈ టూ త్రీ మంత్స్ దాదాపు సిక్స్టీ సెవెంటీ ఎయిటీ రూపీస్ మార్కెట్లో ఫిఫ్టీ రూపీస్ అమ్మడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా మీరు ఈ విధంగా పచ్చిమిర్చి అనేది సాగు చేసుకోవాలి. ముఖ్యంగా వీలైనంత వరకు మీరు మీ సొంత పొలంలోనే నారు అనేది మీరు పోసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నర్సరీలు కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. కానీ టైంకు కొద్దిగా ముందు వెనుక ఇబ్బంది, మనకు మన ఫీల్డ్ రెడీ కావడం, అక్కడ నారు రెడీ కావడం. మన ఫీల్డ్లో అయితే మనకు ఎప్పుడైతే అప్పుడు మనం నారు తీసుకోవచ్చు, ఫీల్డ్ రెడీ కాగానే వేసుకోవచ్చు. మళ్ళీ మన ఫీల్డ్లో ఏదైతే నారు అలకడం జరుగుతుందో విత్తనాలు మనం వేసుకోవడం జరుగుతుందో అది బాగుంటుంది. మనకి ఇక్కడ వాతావరణము ఇక్కడ నేలకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నారు మీరు ఫీల్డ్లో పోసుకోవడానికి వీలైనంత వరకు చూడండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. అయితే వెరైటీలు చూసుకుంటే మీ ప్రాంతంలో నడిచే వెరైటీ అనుకోండి, అంటే లావు సైజు, కొన్ని ప్రాంతాల్లో లావు సైజు, కారం ఎక్కువ కారం తక్కువ, పొడవు సైజు, ఈ కలరు, వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ మార్కెట్లో ఎటువంటి కలరు, ఎటువంటి సైజు, ఎటువంటి కారం ఉన్నాయి పోతుంది మార్కెట్లో అనేది పచ్చిమిర్చి ఎంక్వైరీ చేయండి. మీ ఎక్కడైతే మార్కెటింగ్ చేస్తారో మీరు అక్కడ ఎంక్వైరీ చేసి దానికి సంబంధించిన వెరైటీస్ కంపెనీస్ని అప్పుడు చూజ్ చేసుకోండి. మనకు తెలిసినంత వరకు డక్కల్ డక్కన్ డబల్ ఎయిట్ సెవెన్ ఒక వెరైటీ ఉన్నది, కలాష్ వాళ్ళ వన్ సిక్స్ టూ ఎయిట్ ఉంది, జెర్సీ యాభై ఆరు ఉంది, ఇంకా అనేక రకాలు ఉన్నాయి. పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు రకాలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు అయితే ఈ వన్ సిక్స్ టూ ఎయిట్ కలాష్ అనేది ఎక్స్టెంట్ మంచి దిగుబడి ఇచ్చే రకము, మనకు మంచి వస్తుంది. జెర్సీ కూడా యాభై ఆరు కూడా మంచి దిగుబడి వస్తుంది. సమ్మర్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది క్రాపు. కాబట్టి అది ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు రకాలు. నెక్స్ట్ డబల్ ఎయిట్ సెవెన్ ఒకటి, తర్వాత సెమ్నిస్ వాళ్ళది కూడా ఎయిట్ సెవెన్ సిక్స్ ఉంది, అది కూడా మంచి రకమే. అనేక రకాలు ఉన్నాయి. మీరు యూట్యూబ్లో చూడండి పచ్చిమిర్చికి సంబంధించిన రకాలు, అందులో ఎంక్వైరీ చేసి కొంత అవగాహన చేసుకొని మీకు కరెక్ట్ ప్రాపర్గా షూట్ అయ్యే పచ్చిమిర్చి రకాన్ని ఎన్నుకోండి. అయితే ఈ పచ్చిమిర్చి మీరు మంచి దిగుబడి తీయాలంటే కంపల్సరీ ప్రధాన ఫీల్డ్లో మంచి పశువుల ఎరువు వేసుకోవాలి. డే బై డే డ్రిప్లో అయితే ఫెర్టిగేషన్ ఇవ్వాలి, లేదు మామూలుగా అయితే డిఏపి యూరియా ఆ విధంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. స్ప్రేలు చూసుకున్నట్లయితే కంపల్సరీ మీరు వారంకు ఒక రెండు స్ప్రేలు కంపల్సరీ ఉండాలి, ఒకటి లేదా రెండు. ఒకటి ఇన్సెక్టిసైడ్, ఒకటి మైటిసైడ్, ఒకటి తర్వాత ఫంగిసైడ్, తర్వాత ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్, న్యూట్రిషన్స్. ఈ విధంగా షెడ్యూల్డ్ ప్రకారము ప్రతి వారంలో ఒకటి లేదా రెండు స్ప్రేలు కంటిన్యూగా చేసినట్లయి మంచి మనము ఎరువులు ఇచ్చినట్లయితేనే మనకు మంచి దిగుబడి అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ కొన్ని వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల కొన్ని కొన్ని ఫంగల్ ఎఫెక్ట్, కొన్ని డిసీజ్ ఎఫెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తుంటే వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల కొమ్మ ఎండు తెగులు అనేది వస్తుంది. దానివల్ల చాలా తోటలు ఇబ్బంది అవుతున్నాయి, అంటే కరెక్ట్ క్రాప్ రావడం లేదు, పూత రావడం లేదు, గ్రోత్ లేదు. అందుకని మీరు స్టార్టింగ్ నుండే ప్రతి వారంకి ఒక ఫంగిసైడ్ మార్చి మార్చి వివిధ రకాల ఫంగిసైడ్లను మనం స్ప్రే చేసుకోవాలి. అప్పుడైతేనే మనకు మంచి క్రాప్ దిగుబడి అనేది తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి రైతు పచ్చిమిర్చి అనేది సాగు చేసుకున్నట్లయితే మీకు మంచి కొంత వేరే రకాల పంటలకు అయ్యే పెట్టుబడి అనేది దీని నుండి మనము పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మనకు ఎవరైనా మీకు పచ్చిమిర్చి సంబంధించిన ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగండి, డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా. మీకు వ్యవసాయానికి సంబంధించిన లేదు ఈ పచ్చిమిర్చి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి. వీలైనంత వరకు కామెంట్లో అడగండి. కామెంట్లో అడిగితే మీకు నేను ఆన్సర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీకు డిస్క్రిప్షన్లో నంబర్ చూడరాకపోతే మీ నంబర్ కామెంట్లో పెట్టండి, నేను దానికి వాట్సాప్ చేస్తాను. వీలైనంత వరకు నా టైం చూసుకొని మీకు ఎటువంటి ఇన్సెక్టిసైడ్స్, ఫంగిసైడ్స్, మందులు, విత్తనాలు, ఇంకే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలైనా మీకు ఇస్తా. లేదంటే డైరెక్ట్గా వీలైతే అవైలబుల్ ఉంటే నేను కూడా మీకు డైరెక్ట్గా పంపే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది దీనికి పచ్చిమిర్చికి సంబంధించిన వివరాలు. సో ఈ వీడియో చూసిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you for watching this video.